నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం శ్రీమతి భవానీ కుమారి బెల్లంకొండ గారు రచించిన మేము ప్లస్ మీరు is equal to మనం అనే ఒక చక్కటి కథను విందామండి. గౌతమ్, బృంద స్నేహితులు బంధువుల కోలాహలం మధ్య తలంబ్రాలు పోసుకుంటున్నారు. గౌతమ్ తల్లిదండ్రులు రామచంద్రం, అన్నపూర్ణ మొదటి వరుసలో సోఫాలో కూర్చుని అందమైన ఆ జంట ఆనందాన్ని చూస్తూ సంతోషిస్తున్నారు. అప్పటి వరకు స్టేజి పైన ఉండి ఆడబిడ్డ హోదాలో తన ఉనికిని చాటుకుని కింద దిగొచ్చింది నందిని. వచ్చి తల్లి పక్కన కూర్చుంది. ఇంకొక గంటలో అప్పగింతలు, మీరిద్దరూ సిద్ధం కావాలి అంది. అన్నపూర్ణ ఉలిక్కిపడి కూతురికేసి చూసింది. కూతురి గొంతులోని వ్యంగ్యం ఆమె దృష్టిని దాటిపోలేదు. అయినా తొందరపడకుండా అంది. మేము అప్పగింతలు చేయటం ఏంటి, మనకు పెళ్లి కూతురు వాళ్ళు చేస్తారు అంది. నందిని హేళనగా నవ్వింది. ఈనగాచి నక్కల పాలు చేయటం అంటే ఇదే. ఏదో మీకు తగ్గ మ్యాచ్ చూసుకోకుండా వాళ్ళు ఇచ్చే ఆస్తి కట్టించబోయే హాస్పిటల్కు ప్రలోభపడ్డారు. ఎంబీబీఎస్లో గోల్డ్ మెడలిస్టు, మొదటి ప్రయత్నంలోనే పీజీ సీటు కొట్టాడు. మీ మొహాలు చూసి కాదు బృందా వాళ్ళ నాన్న ఒప్పుకుంది, డాక్టర్గా వాడి ప్రతిభ చూసి. అందుకే అంటున్నా, ఇప్పుడు మీ అబ్బాయిని అప్పగింతలు చేయాల్సింది మీరు, వాళ్ళు కాదు అంది హేళనగా నవ్వుతూ. అన్నపూర్ణకు కోపం వచ్చినా తమాయించుకుని అంది. గౌతమ్కి ఆ అమ్మాయి, ఆమె చదువు నచ్చాయి. మేము వాళ్ళని ఏమీ అడగలేదు, వాళ్ళ బిడ్డకు వాళ్ళు ఇచ్చుకుంటున్నారు. అప్పగింతలు అది అంటూ పెడార్థాలు తీయకు అంది కటువుగానే. నందిని తగ్గలేదు. అమ్మా, మీకు చివరికి మిగిలేది ఆ పల్లెటూరులోని పాడుబడ్డ 3 గదుల అద్దె కొంప, పేడకళ్ళు మాత్రమే అంది విసురుగా. చివుక్కు మంది తల్లి మనసు. కానీ మరేమీ మాట్లాడకుండా మౌనంగా కూర్చుంది అన్నపూర్ణ. ఆమె ఆలోచిస్తున్నది, నందిని ఎందుకు ఇలా మాట్లాడుతోంది? నందిని ఇలా మాట్లాడటం కొత్త ఏమీ కాదు. డిగ్రీ అవ్వకముందే ప్రేమలో పడింది. సుధాకర్ మంచివాడే కానీ తండ్రిని ఎదిరించే శక్తి లేనివాడు. ఆత్మహత్య చేసుకుంటానని బెదిరించి మరీ తండ్రిని పెళ్లి కొప్పించింది. 5 ఎకరాల పొలము ఇల్లు సమర్పించాక అబ్బాయి తండ్రి పెళ్లి కొప్పుకున్నాడు. ఆమె కంటే 7 ఏళ్లు చిన్నవాడైన గౌతమ్ని మెడిసిన్ చదివించడానికి నానా తంటాలు పడ్డారు తామిద్దరూ. గౌతమ్ ట్యూషన్స్ చెప్పి వండుకుని తింటూ స్కాలర్షిప్ మీద ఆధారపడి చదువుకున్నాడు. బృంద తండ్రి తనంతట తాను వచ్చి సంబంధం సెటిల్ చేసుకున్నాడు. గౌతమ్ neuro surgeon. వాడి భవిష్యత్తు బాగుండాలనే కదా ఈ సంబంధానికి ఒప్పుకుంది.
ఇల్లు హాస్పిటల్ కట్టించేస్తానని చెప్పాడు బృంద తండ్రి శంకర్రావు. బృంద చక్కనిది, పైగా హాస్పిటల్ మేనేజ్మెంట్లో పీజీ చేసింది. గౌతమ్ని చదివించటమే తమ బాధ్యత కానీ ఏదో ఆశించి కాదు. కొడుకు సుఖంగా సంతోషంగా ఉంటే చాలు అనుకుంటూ కూర్చుంది అన్నపూర్ణ. ఆలోచనల నుండి తేరుకుని మళ్ళీ సంతోషం నిండిన మనసుతో మిగతా పెళ్లి కార్యక్రమాలు చూడసాగింది. సత్యనారాయణ వ్రతం చేసే శక్తి కానీ డబ్బు కానీ లేని రామచంద్రం దంపతులు వియ్యంకుడు వ్రతం అమ్మాయి కోసం కట్టించిన ఇంట్లోనే గృహప్రవేశము వ్రతం చేద్దామని చెప్పినప్పుడు మరొక దారి లేక ఒప్పుకున్నారు. నిజానికి ఆ ఇల్లు బృంద పేరునే ఉంది. ఎంగేజ్మెంట్ అయ్యాక ఆ ఇంటిని తన అభిరుచికి తగ్గట్టుగా మార్చుకుంది బృంద. 600 గజాల స్థలంలో అందంగా సౌకర్యంగా ఉన్న ఇల్లు అది. ఎంగేజ్మెంట్ తర్వాత తరచూ గౌతమ్ని ఆ ఇంటి దగ్గర కలుసుకునేది బృంద. పైకి తనతో ఎంతో సరదాగా ఉన్నా గౌతమ్లో ఏదో తెలియని బాధ ఉందని గమనించినా అతనితో ఎప్పుడూ ఆ విషయం ఏమిటో తెలుసుకోవాలని బృంద ప్రయత్నించలేదు. ఆమెకు తెలుసు అతనిలోని కనపడని ఆ ఆవేదనను ఎలా తొలగించాలో. హాస్పిటల్ పూర్తవటానికి చాలా సమయం పడుతుంది. అంతవరకు టౌన్లో ఉన్న హాస్పిటల్లో పనిచేస్తున్నాడు గౌతమ్. పెళ్లికి పెట్టుకున్న సెలవులో ఇంకా వారం టైం ఉంది. హనీమూన్కి వెళ్ళమని ప్లేసు సెలెక్ట్ చేసుకుంటే టికెట్స్ బుక్ చేస్తానని చెప్పాడు శంకర్రావు. బృంద ఆ వారం రోజులు అత్తగారింట్లో ఉండటానికి నిశ్చయించుకుని గౌతమ్తో ఆ విషయం చెప్పినప్పుడు గౌతమ్ కంగారు పడ్డాడు. వద్దు బృంద, నువ్వు అక్కడ ఉండలేవు, ఎటువంటి సౌకర్యాలు లేని ఊరు ఇల్లు అది అన్నాడు. బృంద నవ్వింది. ఆ ఇంట్లోనే కదా చాలా కాలం నుండి మీరంతా ఉన్నారు, నేనెందుకు ఉండలేను అంటూ బయలుదేరింది. గౌతమ్ చెప్పినట్లు నిజంగానే చిన్న ఊరది. కారు ఇంటి ముందాగింది. శబ్దం విని బయటకు వచ్చిన రామచంద్రం పూర్ణ అంటూ కేక వేశాడు. పాతబడిన 3 గదుల పెంకుటిల్లది. చెప్పులు విప్పి కాళ్ళు కడుక్కోవటానికి ఇంటి పక్కన ఉన్న సన్నాని సందుగుండా ఇద్దరు వెనక్కి వెళ్లారు. ఇద్దరు వంటింటి గుమ్మం దగ్గరకు వచ్చినప్పుడు బృంద ఎందుకో తలెత్తి చూసి కెవ్వుమంది. వంటింటి చూరు కింద పెద్ద బల్లి చిన్నపాటి మొసలి పిల్లలా ఉంది. గోడ కత్తుకుని ఉంది. దాన్ని చూడగానే వణికిపోతూ గౌతమ్ను గట్టిగా పట్టుకుంది గాబరాగా. ఏమైంది అంటూ బయటకొచ్చిన రామచంద్రం పూర్ణములకు బల్లి. ఏమైంది అంటూ బయటకొచ్చిన రామచంద్రం పూర్ణలకు బబ్బ బల్లి అంటూ పకపక నవ్వుతూ చెప్పాడు గౌతమ్. ఊరుకోరా, పాపం పిల్ల హడలిపోయింది అంటూ అన్నపూర్ణ కోడల్ని దగ్గరకు తీసుకుంది. భయపడకు, మేము ఎన్నిళ్ళు మారినా అది మా తాత ముత్తాతల దగ్గర నుండి మా ఇంట్లోనే ఉంటుంది. మా ఇంటి నిండా దాని మనవలు ముని మనవలు తిరుగుతూ ఉంటారు అంటూ గౌతమ్ బృందని మరింత హడలు కొట్టాడు. ఊరుకో గౌతమ్, పాపం బాగా భయపడినట్టుంది అంటూ కొడుకును మందలించాడు రామచంద్రం. వంటగదిలో పీట మీద కూర్చుని భయం భయంగా పైకప్పు కేసి చూస్తున్న బృందని చూసి నవ్వసాగాడు గౌతమ్. మామయ్య, మీరు ఆయన్ని పిలవండి, ఇక్కడ నన్ను వెక్కిరిస్తున్నారు అంటూ అతన్ని అక్కడి నుండి తరిమేసింది బృంద. అన్నపూర్ణ వంకాయలు తరగబోతూ ఉంటే ఇలా ఇవ్వండి అత్తయ్య, నేను తరుగుతాను అంటూ చేతిలో పని అందుకుంటున్న బృందని అబ్బురంగా చూసింది అన్నపూర్ణ.
బృంద నవ్వుతూ, మా నాన్నమ్మ పని నేర్చుకోవాలి అని అన్ని పనులు నేర్పించింది అత్తయ్య, మా ఇంట్లో ఆమె మాటకు తిరుగులేదు అంది. గోంగూర పచ్చడికి అన్నీ వేయించి పెరట్లో ఉన్న రోటి దగ్గరకు వెళ్తున్న అన్నపూర్ణని, నేను నూరుతానిటివ్వండి అంటూ ఆ గిన్నె తీసుకుంది ఆమె చేతిలో నుండి. అన్నపూర్ణకు కంగారేసి, ఒరే గౌతమ్, వచ్చే అమ్మాయికి సాయం చేయరా అంది. రోటి కింద తేళ్లుంటాయి బృంద, జాగ్రత్త అంటూ భయపెట్టాడు గౌతమ్. నాకేమైనా అయితే డాక్టర్ గారు మీరున్నారుగా అంటూ నవ్వేసింది బృంద. సగం గౌతమ్ నూరాక మిగతాది బృంద పూర్తి చేసి గిన్నెకెత్తి అన్నపూర్ణకిచ్చింది. కలిమిలో పుట్టి పెరిగిన పిల్ల ఎంత చక్కగా పనులు చేస్తుందో మురిసిపోయింది అన్నపూర్ణ. మధ్యాహ్నం భోజనాలప్పుడు బృంద మామగారి పక్కన కూర్చుంది. నీకు ఇబ్బందేమో తల్లి, డైనింగ్ టేబుల్ లేదు ఇంట్లో అన్నారాయన కించపడుతూ. నేను రోజు యోగా చేస్తాను మావయ్య, నాకేమీ ఇబ్బంది లేదు అంది బృంద. మామగారు మొదటి ముద్ద పప్పు గోంగూర పచ్చడితో కలపగానే చేయి చాచి, మొదటి ముద్ద నాకే అంది బృంద. కొద్దిగా ఆశ్చర్యపోయినా చిరునవ్వుతో ఆమె చేతిలో పెట్టారాయన. ఎప్పుడు మొదటి ముద్ద నాకే పెట్టాలి మావయ్య అంది. వింటున్న ముగ్గురికి ఏమీ అర్థం కాలేదు. ఎప్పుడూ ఎలా కుదురుతుంది అన్న సందేహం ముగ్గురికి ఒకేసారి కలిగింది. 3 గంటలప్పుడు అడిగింది బృంద, మావయ్య పొలం చూస్తాను, గౌతమ్ మీరు కూడా రండి అంది. మా ఎస్టేట్ నేను చాలాసార్లు చూశానులే, నువ్వు వెళ్ళిరా కొంటిగా నవ్వుతూ అన్నాడు గౌతమ్. అంత దూరం నడవగలవా సందేహంగా అడిగింది అన్నపూర్ణ. సరదా పడుతోందిగా అమ్మా, వెళ్ళిరాని అన్నాడు గౌతమ్. దారి పొడుగునా మీ కోడలా అంటూ అడుగుతూనే ఉన్నారు ఊళ్ళో వాళ్ళు. 4 ఎకరాల పొలం, 1 ఎకరంలో మొక్కజొన్న వేశారు, 2 ఎకరాల వరి పొలం. ప్రస్తుతం పంట ఇంటికొచ్చేసింది. 1 ఎకరంలో కొద్దిగా కంది, పెసర పంట, ఆకుకూరలు చిన్న చిన్న మళ్లలో వేశారు. బెండ, వంగ, టమోటా కేవలం ఇంటి అవసరాల కోసం వేశారు. మావయ్య, మిగతా కూరలు బయట కొంటారా అడిగింది బృంద. శుష్కహాసం ఒకటి చేశాడు రామచంద్రం. వీటితోనే సర్దుకుంటాం అన్నాడు నెమ్మదిగా. ఆయనకు అర్థం కానిది ఒకటే, ఎందుకు బృంద ఇవన్నీ అడుగుతున్నది అని. మీరు ఈ ఊరెందుకు వచ్చేశారు మావయ్య అడిగింది బృంద కుతూహలంగా. నందిని పెళ్లికి నాకున్న భూమిని ఇల్లు కూడా అమ్మేసి కట్నంగా ఇవ్వాల్సి వచ్చింది. అన్నీ పోగొట్టుకుని ఆ ఊళ్ళో ఉండలేక ఈ ఊరు వచ్చేశాము. ఈ పొలం పూర్ణ మేనమామది. అవసరం వచ్చినప్పుడల్లా ఆయన వడ్డీకి డబ్బు ఇచ్చేవారు. 2 ఏళ్ల నుండి గౌతమ్ 10,000 తన ఖర్చులు కొంచుకుని మిగతాది అప్పు కింద జమ కడుతున్నాడు. ఆయన గొంతులో బాధ సుళ్ళు తిరిగింది. ఈ ఊళ్ళో బంధువులెవరూ పెళ్లికి రాలేదా మావయ్య కుతూహలంగా అడిగింది బృంద. దూరాభారం కదా తల్లి, అందుకే ఓ 5గురు వచ్చారు అంతే అన్నాడాయన. అయితే మనం ఊళ్ళోని బంధువులందరికీ భోజనాలు పెడదాం మావయ్య, మనం వెళ్ళిపోయేలోపు అంది బృంద.
ఎవరు వెళ్లేలోపు అనుకున్నాడు రామచంద్రం. వద్దమ్మా, చాలా ఖర్చు, నీ దగ్గర దాచేదేముంది, డబ్బు లేకే నేను ఊరుకున్నాను. ఆయన గొంతులోని బాధను గమనించింది బృంద. ఆ సంగతి నేను గౌతమ్ చూసుకుంటాం మావయ్య, మీరు వేరుగా భావించకండి, మీరు ఏర్పాట్లు చూడండి అంది సౌమ్యంగా. అన్నపూర్ణకి ఈ విషయం చెప్పినప్పుడు ఆమె చాలా సంతోషపడింది. అనుకున్నట్లుగానే మంచి ప్లానింగ్తో సర్పంచ్ ఇంటి ముందున్న ఖాళీ జాగాలో టెంట్స్ వేసి భోజనాలు పెట్టారు. పిలవకపోయినా వచ్చిన వాళ్లకు కాదనకుండా భోజనం పెట్టారు. కొడుకు పెళ్లి చేసి కూడా పెళ్లి విందు చెయ్యలేకపోయామన్న బాధ తొలగిపోయింది రామచంద్రం దంపతులకు. మరో 3 రోజుల్లో నవదంపతుల తిరుగు ప్రయాణం. అన్నపూర్ణకు దిగులుగా ఉంది. ఉదయం పలహారం అయ్యాక నెమ్మదిగా నవ్వారు మంచం మీద కూర్చున్న మామగారి దగ్గరకు వచ్చింది బృంద. మావయ్య, నేను ఒకటి అడుగుతాను, మీరు కాదనకూడదు అంది. నా దగ్గరే ఉంది తల్లి నీకు ఇవ్వటానికి, ఆశ్చర్యంగా అన్నాడు రామచంద్రం. మీరు నేను అడిగిన దాన్ని ఇస్తానని హామీ ఇవ్వండి, చెయ్యి సాచి అడిగింది. మావయ్య, మీరు అత్తయ్య మాతో వచ్చేయండి ప్లీజ్, అర్థింపుగా అంది బృంద. రామచంద్రం కోడలికేసి చూసి అన్నాడు, మేమెలా వస్తామమ్మా, గౌతమ్ అప్పులు తీర్చేశాక ఈ ఊళ్ళోనే కొంచెం వసతి ఉన్న ఇల్లు చూసుకుంటాం అన్నాడు. అంతేగాని మీ కొడుకుతో కలిసి ఉండమని చెప్తున్నారు అంతేనా మావయ్య? బృంద బలవంతంగా కన్నీళ్లను నిగ్రహించుకుంది. గౌతమ్, మీరెందుకు మాట్లాడరు? మావయ్య వాళ్ళు ఎందుకు రానంటున్నారో అడగండి అంది. గౌతమ్ నిస్సహాయంగా భార్య వైపు చూశాడు. నేను అడిగినా వాళ్ళు రారు బృందా అన్నాడు. మావయ్య, మీరెందుకు రానంటున్నారో నాకు తెలుసు, ఇల్లు నా పేరున ఉంది కాబట్టి కోడలింట్లో ఉన్నట్లవుతుందని అంతేగా అంది. మరి మాట్లాడలేక గదిలోకి వెళ్ళి నేల మీద కూర్చుంది. అన్నపూర్ణ, గౌతమ్ లోపలికి వెళ్ళారు. ఏడోకమ్మా, కొత్త కోడలివి, మా ఇంటి లక్ష్మివి, అలా కన్నీరు పెట్టుకోకూడదు, ఏడోకమ్మా అంటున్న అన్నపూర్ణకేసి కన్నీళ్లతో చూసింది బృంద. అత్తయ్య, నేను ఇప్పుడు ఇంటి పేరు మారిపోయిన దాన్ని, మీ ఇంటి మనిషిని. నా మీద మీకు, ఆఖరికి గౌతమ్కు కూడా నమ్మకం లేదు. అలాంటప్పుడు ఎందుకు నేను ఇక్కడ ఉండటం? నేను వెళ్ళిపోతాను. గౌతమ్, మీరు ఈ 3 రోజులు ఉండి రండి, మిమ్మల్ని నేను బెదిరిస్తున్నానని అనుకోకండి అంది. వింటున్న రామచంద్రం ఇక మౌనంగా ఉండలేకపోయాడు. లేచి లోపలికొచ్చాడు. అమ్మా బృంద, నీకెలా చెప్పాలో తెలియటం లేదమ్మా. పల్లెటూరి వాళ్ళం, అక్కడ ఇమడగలమా చెప్పు? పైగా నాకక్కడ ఎలా తోస్తుంది అన్నాడు బాధగా. మావయ్య, ఇక్కడికొచ్చాక గౌతమ్ కోసం మీరెంత శ్రమపడ్డారో నాకు పూర్తిగా అర్థమైంది. గౌతమ్ కొన్న అద్భుతమైన తెలివితేటలు మీ నుండే కదా వచ్చాయి. ఇంత కష్టాన్ని కోర్చి గౌతమ్ని చదివించారు. ఆ కష్టఫలం మీరు అనుభవించరా? ఇంకా ఎన్నేళ్లు కష్టపడతారు? లోకం ఏమనుకుంటుందోనని మీరు ఆలోచిస్తున్నారు కానీ మీరు సుఖమన్నది లేకుండా ఇంకా కష్ట జీవితం గడుపుతూ ఉంటే గౌతమ్ సంతోషంగా ఉండగలరా? మావయ్య, మిమ్మల్ని బాగా చూసుకోవలసిన బాధ్యత నాది. మీ కొడుకింట్లో ఉండాల్సిన హక్కు మీది. కాదు కూడదనుకుంటే నా మీద నమ్మకం లేనట్టే కదా అంది.
ఓసారి అత్తయ్యని చూడండి మావయ్య, రాత్రిళ్ళు అంత దూరం టార్చ్ లైట్ పట్టుకుని టాయిలెట్కి వెళ్లాల్సి వస్తుంది. అత్తయ్య పాదాలు చూడండి ఎలా పగిలున్నాయో, పళ్ళ బిగువున నెట్టుకొస్తున్నారు మీరిద్దరూ. 10 ఏళ్ల నుండి ఎంత కష్టానికి ఓర్చుకున్నారు ఆవిడ. ఇకనైనా మీ ఇద్దరికి రెస్ట్ వద్దా మావయ్య? మీకు తోచదని అనుకోకండి మావయ్య. మన ఇంటి చుట్టూ బోలెడంత ఖాళీ జాగా ఉంది. మన ఇంటిని పట్నంలో పల్లెటూరుగా మార్చేద్దాము. మీ అనుభవంతో మాలిని గైడ్ చేయండి. రామచంద్రం ఏమీ మాట్లాడలేదు. క్షణమాగి అంది బృంద. నా స్వార్థం కోసమే అడుగుతున్నాను మామయ్య. హాస్పిటల్ బాధ్యత నేను ఒక్కదాన్నే మోయలేను. నాకు తోడు కావాలి. అమ్మా నాన్నకి కొడుకున్నాడు, వాళ్ళ స్థానం అక్కడే. వాళ్లతో నాకున్నది అనుబంధమే తప్ప వాళ్ళని చూడాల్సిన బాధ్యత నాది కాదు. ఇంత కష్టంలో కూడా గౌతమ్ చదువు సంస్కారం ఇంత చక్కగా ఉండటానికి మీ పెంపకం కారణం కాదా? మా పిల్లలు కూడా అలాగే పెరగాలన్న నా కోరిక అత్యాశగా మీరు భావిస్తే నేను వెళ్ళిపోతాను. ఇంకా ఇక్కడుండి మిమ్మల్ని బాధ పెట్టను. ఆగిపోయింది బృంద. దుఃఖంతో మరి మాట్లాడలేకపోయింది. లేచి నిలబడింది. ఒక్కసారిగా గౌతమ్కి అర్థమైంది బృంద ఎందుకు ఇక్కడికి రావాలనుకుందో. అతని మనసంతా ఆమె అంటే ఎంతో గౌరవము ప్రేమ కలిగాయి. రామచంద్రానికి కోడలి మనోగతం అర్థమైంది. ఎన్నేళ్ల నుండో ఈ కష్టం నుండి, ఈ వేదన నుండి, ఈ లేమి నుండి, ఈ వెతుకులాట నుండి విముక్తి కావాలని కోరుకుంటున్నాడు. అది ఇలా కోడలి రూపంలో లభించింది. అమ్మా, నాకిక్కడ ఉన్నది ఏమీ లేదు. లోకరీతిలో ఆలోచించి భయపడ్డాను. వచ్చేస్తామమ్మా మీతో, మనం మన ఇంటికి వెళ్ళిపోదాం, మనస్ఫూర్తిగా చెప్తున్నాను అన్నాడు ఆర్తిగా. కన్నీళ్లతో కోడల్ని హృదయానికి హత్తుకుంది అన్నపూర్ణ. గౌతమ్ ఒక్కసారిగా వచ్చి తండ్రిని కౌగిలించుకున్నాడు. మావయ్య గారు, తాతగారికి ఇవ్వాల్సిన 5 లక్షల అకౌంటు పే చేద్దాము, అందరం వాళ్ళ ఇంటికి వెళ్ళొద్దాము, అలాగే వదిన వాళ్ళకి చెప్దాము. గౌతమ్ దగ్గర ఆ డబ్బు వసూలు చేసుకుంటానులేండి నేను అంది బృంద నవ్వుతూ. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.